Hi friends, welcome to Naidu real estate. ఈరోజు మనం మంచి ఇన్ఫర్మేషన్ గురించి నేర్చుకునే ముందు మంచి విషయం మనం తెలుసుకుందాం. ఎంత గొప్ప వాళ్ళైనా సూర్యకాంతిని అరచేత్తో ఆపలేరు. అంటే మన విజయాన్ని ఎవరు కూడా ఎన్ని అపజయాలు అడ్డుకుందాం, వీడు ఎదగొద్దు అన్నా కానీ ఎవరు నీ విజయాన్ని ఆపలేరు. నీ వర్క్ నువ్వు 100% చేసినట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో గోల్ పెద్దగా పెట్టుకోండి, ఏదైనా సాధించండి. అయితే సబ్జెక్టులోకి వెళ్ళే ముందు ఈరోజు మనం ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొచ్చనమాట. చాలామంది ఇన్వెస్ట్మెంట్ అనేది ల్యాండ్ పైనే చేస్తారు. ఎందుకంటే అది స్థిర ఆస్తి, వంశపారపర్యాన్ని ఇవ్వడానికి ఒక మంచి సంపద. సో ఇలాంటి సంపదని ఇచ్చే ముందు కొనే వాళ్ళం చాలా విషయాలు మనం తెలుసుకోవాలి ల్యాండ్ గురించి. ల్యాండ్లో ఏది ఎన్నో రకాలు ఉన్నాయి, ఏ భూమి ఎలా ఉంటుంది, దాని తత్వం ఏంటి, అది ఎలాగైతే మనం సాల్వ్ చేసుకోవచ్చు, అలాంటి ఎన్నో విషయాలు మీకు చెప్పడం జరుగుతుంది. ఈరోజు మనం భూముల్లో రకాల గురించి చేసినట్లయితే ఫస్ట్ ఇనాం భూమి అంటే ఏంటని తెలుసుకుందాం. అసలు ఇనాం భూమి అంటే ఏంటి, అది ఎలా వచ్చింది, అసలు ఇనాం భూములు అంటే మనకి చాలా చరిత్ర ఉందన్నమాట. దానికి పూర్వం మనల్ని పరిపాలించే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు, రాజులు ఎంతోమంది మనకి ఉన్నారు. మన ముందు ఈ ఇనాం భూములు అనేవి రావడం జరిగింది. ఎలాగంటే చాలా క్లియర్గా తెలుసుకోండి. అసలు ఇనాం భూమి మనం కొనవచ్చా కొనకూడదు అనేది చాలా క్లియర్ సబ్జెక్ట్ అన్నమాట. ఇది ఇనాం భూమి అంటే ఏమిటో తెలిస్తేనే మనకి ఇనాం భూమి మనం కొనవచ్చా కొనకూడదు అనేది తెలుస్తుంది. మనకందరికీ తెలుసు పూర్వం నుండి మనల్ని రాజులు చక్రవర్తులు పరిపాలించారని. కాబట్టి మనం ఫస్ట్ రాజులు చక్రవర్తులు పరిపాలన విధానాన్ని తెలుసుకున్నట్లయితే మనకి ఇనాం అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. మనల్ని రాజులు పరిపాలించినప్పుడు కొన్ని వేల కిలోమీటర్లలోని కొన్ని లక్షల ఎకరాలు ఆక్యుపై చేసేవారు, ఆ రాజ్యాన్నే పరిపాలించేవారు. ఆ రాజ్యంలో భూములన్నీ కూడా ఒక్కరే చూడలేరు కదా రాజుగారు. అందుకు కొంతమంది అధికారులను వాళ్ళు నియమించారన్నమాట. వాళ్ళు జాగీర్దారులని ఇలాంటి కేటగిరీస్ విభజించి వాళ్ళకి ఎకరాలు ఎకరాలు వాళ్ళని పండించమనేవారు అన్నమాట. వాళ్ళు ఏం చేశారు అంటే మరికొంతమందికి రైతులకి ఇచ్చి వాళ్ళ నుండి వ్యవసాయం చేసి అప్పుడే మనకి పన్ను అనేది వసూలు చేసి రాజ్యానికి సంపదగా ఇచ్చేవారు అన్నమాట. ఆ పన్ను అనేది మనకి ఇప్పటికి కూడా మన ప్రభుత్వం ప్రతి ఇంటి పన్ను అని, అన్నిటి మీద మున్సిపాలిటీ పన్ను అని, వాటర్ పన్ను అని చాలా అక్కడి నుండి వచ్చింది సిస్టమ్.
ఈ రోజు కాదు పన్ను విధానం, ట్యాక్స్ విధానం. అప్పటి నుండి కూడా ప్రభుత్వం తరువాత మనకి ఆ రకంగా జర్నీ జరుగుతూనే ఉంది ఇప్పటికి కూడా. అయితే సబ్జెక్ట్ ఏంటంటే ఆ రకంగా జమీందారులు, జాగీర్దారులు, భూస్వాములు కొంతమంది వాళ్ళ దగ్గర వర్క్ చేసే రాజుల దగ్గర ఒక స్కిల్ని, ఇప్పుడు నా కవులు అనుకో, కవితలు చెప్పి కొంత భూమిని పొందేవారు. కొంతమంది చాకలు అవ్వచ్చు, విలువిద్యలో పండితులు అవ్వచ్చు, చదువులో పండితులు అవ్వచ్చు. రాజులను మెప్పించే వాళ్ళకి కొంత భూములు ఇవ్వడం, రాజు గిఫ్ట్గా ఇచ్చేవారు అన్నమాట. భూస్వాములు గిఫ్ట్గా ఇచ్చేవారు ఎకరాలు ఎకరాలు. ఇలాంటి ఈ గిఫ్ట్లే విధానాన్నే ఇనాం అని అంటారన్నమాట. ఇలాగా ఈ ఇనాం అనే పదం మనకి వచ్చింది. అలా కొన్ని వేల ఎకరాలు భటులకని, సిపాయిలకని, ఎవరికి నచ్చితే వాళ్ళకి. ఎందుకంటే లెక్కలేనంత భూమి రాజు దగ్గర ఉండేది. ఆయనకి పొంగిస్తే చాలు ఏదో ఒకటి గిఫ్ట్గా ఇచ్చేవారు అనమాట. దాన్ని హెల్ప్ అనేది కూడా అనొచ్చు, పేదవాళ్ళకి పంచాడు అనొచ్చు. ఏ రకంగా తీసుకున్నా కానీ దాన్ని ఇనాం అని అంటాం. ఇలాంటి ఇనాం భూమి కొంతమంది చాలా ఎక్కువ పొందేవారు. ఇప్పుడు కూడా రికార్డ్స్లో ఇనామనే ఉంది. ఓకే, చాకలకైతే చాకల దగ్గర చాకలే చెరువులు అని ఇనాంగా వచ్చిన భూములని, అలాగే మామూలు ఇనామా అనే పదం అనేది ఇప్పుడు కూడా మన అడంగల్లో చూస్తే, రికార్డులో చూస్తే చాలా రేర్గానే కనిపిస్తుంది. ఇలాంటి భూములు మనం అమ్ముకోవచ్చా, కొనవచ్చా అనేది చాలామంది ఆతృత ఉందన్నమాట. చాలామంది ఎక్కువ భూమి పొందిన వాళ్ళకి ప్రభుత్వం అయితే ఇనాం భూమిని బ్యాక్ తీసుకుని ఎంతో కొంత భూమిని వాళ్ళకి అధికారంగా ఇచ్చింది. దాన్ని ఓఆర్ఎస్ సర్టిఫికేట్ కూడా పొందినట్టు ఇచ్చింది అనమాట. ఇనాం భూములను రికార్డు పరంగా పొందిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాటిని అమ్ముకోవచ్చు. ఈ రకంగా మనం ఇనాం భూములను పొందామన్నమాట. సో ఇనాం భూమి అంటే ఇప్పటికే అర్థమై ఉంటుంది కదా. రాజుల నుండి, జమీందారుల నుండి, భూస్వాముల నుండి గిఫ్ట్గా పొంది మనం ఇప్పుడు దాన్ని అమ్ముకుంటాం అనమాట. ఓఆర్ఎస్ సర్టిఫికేట్ పొందిన వాళ్ళు అమ్ముకోవచ్చు. ఎందుకంటే రెగ్యులర్గా ఆ ఏరియా యొక్క ఎంఆర్ఓ ఇచ్చి ఉంటారన్నమాట. ఎందుకంటే ఆ ఏరియా తాలూకా ఇనాం భూమికి ఆ ఎంఆర్ఓనే ఇవ్వాలి కాబట్టి అలా పొందిన వారు ఖచ్చితంగా అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు. కాబట్టి ఇలాంటి సర్టిఫికేట్ ఉంటేనే ఇనాం భూమి కొనే ముందు మాత్రం ఓఆర్ఎస్ సర్టిఫికేట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకునే బాధ్యత మనది. సో కాబట్టి మనం ఇనాం భూములు కొనవచ్చు ఈ సర్టిఫికేట్ ఉంటే. ఓకేనా?